ఓటు వేయడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించాలని మల్కాజ్గిరి bjp ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ అన్నారు. పూడూరు గ్రామంలో సోమవారం ఓటు హక్కును కుటుంబ సమేతంగా వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకోవడం పవిత్ర కార్యమన్నారు. ధర్మరక్షణ, అభివృద్ధి కోసం మరోసారి bjpని గెలిపించాలని కోరారు. పార్లమెంట్ ఎన్నికల్లో మద్యం, నోట్లతో ప్రలోభాలకు గురి చేయడం, నేతలకు వెలకట్టడం బాధాకరమన్నారు. త్వరలో ఓటర్లు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే పరిస్థితులు వస్తాయని ఈ సందర్భంగా వారు ఆకాంక్షించారు.
పార్లమెంట్ పరిధిలో మేడ్చల్ మండలం పూడూరు గ్రామంలో మా సొంత ఊర్లో బూత్ నంబర్ 30లో ఈరోజు నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది.
జర కిందికి పట్టుకోవే. 10 టీవీ కనపడతలేదు జర. 10 టీవీ
మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానికానికి వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా ఇళ్ళ నుంచి బయటకు వచ్చి తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, దేశమంతా ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని ఏ నినాదం అయితే ఇస్తుందో ఆ నినాదానికి అనుగుణంగా ధర్మరక్షణకు, దేశ రక్షణకు, దేశ పురోగమనానికి ఇవాళ మద్దతు ఇచ్చేటువంటి ఓటుగా దీన్ని భావించాలని, ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి భవిష్యత్తు నిర్దేశించేటువంటి ఎన్నికలు కాబట్టి మేము ఆలోచన చేసి ఓటు వేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.
అన్న, నువ్వు జర కిందికి పెట్టు ఇటు.
బాధాకరమైన సన్నివేశం ఏంటంటే, పార్లమెంట్ ఎన్నికలకు డబ్బులు పంచిన చరిత్ర ఎప్పుడు లేదు.
ముఖం కనిపిస్తలేదు.
కానీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా డబ్బులు పంచడం, ప్రలోభాలు పెట్టడం,
ముఖం పైకి లేపుతుంది.
బిగ్ టీవీ డౌన్ చేయి కొంచెం.
నాయకుల తలకు వెలగట్టడం అనేటువంటిది ఇది this is sad part of the democracy.
నువ్వు కిందికి.
ఇది డెమోక్రసీకి మంచిది కాదు. రాబోయే కాలంలో స్వేచ్ఛగా తన హక్కుని వినియోగించుకునే అవకాశం ఉండాలి తప్ప ఈ డబ్బుతో, మద్యంతో, ప్రలోభాలతో ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పద్ధతి పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి మనవి చేస్తూ, మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజలు చాలా విజ్ఞులు, చాలా ఆలోచనతో ఓటు వేసేటువంటి ప్రజానికం కాబట్టి అన్ని 75 రోజులుగా ఏ పార్టీ ఏంది, ఏ అభ్యర్థి ఏంది అన్ని విషయాలు అర్థం చేసుకున్న వాళ్ళుగా ఇవాళ నిండు మనసుతో నన్ను ఆశ్రయించి గెలిపించాలని చెప్పి పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.